టాలీవుడ్లో ఎంతో మంది కమెడియన్లు ఉన్నారు. అందులో Duvvasi Mohan ఒకడు. నిజానికి ఆయన పేరు చెప్తే గుర్తుపట్టేంత రేంజ్ కూడా అతనికి లేదనే చెప్పాలి. 1-2 సినిమాల్లో మెరవడం, ఆ తర్వాత మళ్లీ అవకాశాల కోసం వెతుక్కోవడం ఆయనకు షరామామూలే. నిజానికి Duvvasi Mohan అనే కమెడియన్ ఇండస్ట్రీలోకి ఎలా ఎంట్రీ ఇచ్చారో తెలిస్తే చాలా మందికి ఆశ్చర్యం కలుగుతుంది. తెలంగాణలోని జగిత్యాలకు చెందిన Duvvasi Mohan సినీ పరిశ్రమ గురించి పెద్దగా తెలుసుకోకుండానే ఇందులోకి అడుగుపెట్టాడు. ఇండస్ట్రీలోకి కొందరు నిర్మాతలకు ఫైనాన్షియల్గా డబ్బు సాయం అందించిన Duvvasi Mohan తెలిసి తెలియక చాలా డబ్బు కోల్పోయాడు. తాను బాగా నమ్మిన ఓ వ్యక్తి కారణంగా తాను ఇండస్ట్రీలోకి వచ్చానని, అయితే ఇక్కడ పరిస్థితులు పూర్తిగా తన జీవితాన్ని చిన్నాభిన్నం చేశాయని దువ్వాసి అనేకసార్లు చెప్పారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఆయన దాదాపు 3-4 కోట్ల రూపాయలు కోల్పోయారని ఆయనకు సన్నిహితంగా ఉండేవాళ్లు చెబుతుంటారు. 1-2 సినిమాలకు పూర్తిగా తానే నిర్మాత అయినా అసలు నిర్మాత చేతిలో ఘోరంగా మోసపోయిన ఆయన ఆ తర్వాత అనుకోని విధంగా నటుడిగా కెరీర్ స్టార్ట్ చేశారు. అప్పట్లో అవకాశాలు బాగానే వచ్చినా అవి ఆయనకు తగినంత గుర్తింపును మాత్రం తెచ్చిపెట్టలేదనే చెప్పాలి. ఒకప్పుడు దర్శకుడు తేజ ఆయనకు వరుస అవకాశాలు ఇచ్చినా ఆయన కెరీర్ డౌన్ అయిపోవడంతో Duvvasi Mohan కెరీర్ కూడా డౌన్ ఫాల్ ని చవిచూసింది. అయితే సినిమాల్లో వచ్చిన గుర్తింపు వదిలిపెట్టుకోకూడదనే ఉద్దేశంతో ఇంకా సినిమాల్లోనే కొనసాగుతున్నాడు. ఎప్పటికైనా తనకు మంచి బ్రేక్ రాకపోతుందా, తాను కూడా పెద్ద కమెడియన్ కాకపోతానా అన్నది ఆయన ఆశ. మొత్తానికి టాలీవుడ్ ఇండస్ట్రీని నమ్ముకొని ఉన్న ఈ చిన్న కమెడియన్కు ఎప్పుడో ఒకప్పుడు బ్రేక్ వస్తుందేమో చూడాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.